Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ Vijay Kumar. Telangana Public Service Commission నిర్వహించినటువంటి గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయడం జరిగింది. మళ్ళీ పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి మరి తెలంగాణ హైకోర్టు ఈరోజు మరి తీర్పు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి ఆఖరికి ధర్మం గెలిచిందని చెప్పవచ్చు ఈ యొక్క తీర్పు ఆధారంగా. ఏమని తీర్పు వచ్చింది సార్, అసలు ఎందుకు వెళ్ళారు హైకోర్టుకి గ్రూప్ 1 అభ్యర్థులు అని ఒక్కసారి గమనించినట్లయితే, మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయి అనే దానిపైన చాలా మంది మరి హైకోర్టులో పిటిషన్లు వేయడం జరిగింది. సో మీరు గతంలో కూడా దీనిపైన అనేకమైనటువంటి వార్తలు రావడం జరిగింది, మీరు చూసే ఉంటారు. ఈ గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు రద్దు చేయడం జరిగింది. హైకోర్టు ఈ రోజు మనకు ఇప్పుడే ఒక గంట క్రితమే తీర్పు ఇవ్వడం జరిగింది. మరి గ్రూప్ 1 పైన హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. గతంలో ప్రకటించినటువంటి మెయిన్స్ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసింది. పేపర్లను మళ్లీ మూల్యాంకనం చేయాలని, దాని ఆధారంగానే ఫలితాలు వెలువరించాలని చెప్పేసి TGPSCని ఆదేశించడం జరిగింది హైకోర్టు. ఒకవేళ అది సాధ్యం కాకపోతే, అంటే మళ్ళీ మూల్యాంకనం చేయాలి అనే దానిపైన మీకు అంటే TGPSCకి ఒకవేళ సాధ్యం కాకపోతే కనుక మళ్ళీ పరీక్షలు అనేవి నిర్వహించాలని చెప్పేసి తెలిపిందనమాట. వీటి కోసము ఒక 8 నెలల గడువు అనేది ఇచ్చిందనమాట. సో ఈ యొక్క 8 నెలల లోపు మీరు చేస్తే మళ్ళీ మూల్యాంకనమైనా చేయండి, దాని ఆధారంగా ఫలితాలు ప్రకటించండి. లేకపోతే అది సాధ్యం కాకపోతే మళ్ళీ ఎగ్జామ్ అంటే మెయిన్స్ మళ్ళీ నిర్వహించాలని తెలిపిందనమాట. కాగా మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయి అంటూ కొందరు అభ్యర్థులు గతంలో మరి హైకోర్టులో పిటిషన్లు వేశారు. విచారణ సందర్భంగా ధర్మాసనం మరి పై విధంగా వ్యాఖ్యానించిందనమాట. సో దీనికి సంబంధించి వీళ్ళకు డెడ్ లైన్ చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ చూడండి, ఎగ్జామ్స్ TGPSCకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది కదా ఈ విధంగా. సో ఆ విధంగా మీకు సాధ్యం కాకపోతే కనుక మళ్ళీ పరీక్షలు నిర్వహించాలన్నటువంటి హైకోర్టు TGPSCకి 8 నెలల డెడ్ లైన్ అనేది విధించడం జరిగింది. 8 నెలల్లో రీవాల్యుయేషన్ అయినా చేయాలి, లేదా మళ్ళీ పరీక్షలైనా నిర్వహించాలి అనేటటువంటి అంశాన్ని హైకోర్టు చాలా క్లియర్ గా TGPSCకి మరి తెలపడం జరిగింది. సో దీనివల్ల ప్రిలిమ్స్ లో ఎవరైతే క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మరి అవకాశం ఇచ్చేటటువంటి ఛాన్స్ కూడా ఉన్నది కాబట్టి సో మళ్ళీ మరి మెయిన్స్ కు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉండేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. సో చూడాలి దీని మీద మరి TGPSC ఏ విధంగా ముందుకు వెళ్తుంది, అంటే ఇక్కడ మళ్ళీ మూల్యాంకనం అనేది మళ్ళీ చేస్తారా, లేకపోతే మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్స్ మళ్ళీ కండక్ట్ చేస్తారా అనేది మనకు కొద్ది రోజులు తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.